రైతు పెద్ద పద్మభూషణ్ శ్రీ గొట్టిపాటి బ్రహ్మయ్య గారి నా జీవన నౌక 13వ భాగం 24/11/25. బ్రహ్మయ్య అవార్డు, దాన్నే మునగాల రిపోర్ట్ అంటారు. 10/1/1939లో ఆ అవార్డు అంటే ఆ రిపోర్ట్ ఇచ్చారు. అందులో ఏముందో ఇప్పుడు చెప్తున్నారు. మరి మునగాల జమీందారు గారికి రైతులకు జరిగిన వివాదాలు గురించిన రాజీ పరిష్కార సందర్భంగా పరిష్కర్త శ్రీ గొట్టిపాటి బ్రహ్మయ్య గారి ఎదుట రైతుల తరఫున మునగాల రైతు సంఘం వారు దాఖలు చేసిన వారి కోరికలను గురించి రైతు తరఫున జమీందారు గారి తరఫున చెప్పుకున్న వాదనలు విని ఇందులో జతపరిచిన నిర్ణయాలు ఇవ్వడం జరిగింది. ఈ నిర్ణయం ప్రకారం రైతులకు సంబంధించిన కోరికలు నిర్వర్తింపబడతాయి. ఇందులకు ఇరుపక్షాల వాళ్ళు అంగీకరించడమై సదరు నిర్ణయాల ప్రకారం జమీందారు గారు రైతుల మధ్య వ్యవహారాలని పరిష్కారం కావాలి. ఇందులకు గూర్చి వచ్చిన సందేహాలు తగాదాలు గూర్చి అంత్య పరిష్కారాలు బ్రహ్మయ్య గారి చేత అయి ఉంటాయి. అయిందే పట్టాలు ముందు పట్టాలలో సర్వే నంబర్ల వారి భూములకు హద్దులు వేసేవారు. 2 ఈనాముల గురించి చాకలి మంగలి కుమ్మరి వడ్రంగి పురోహిత వగేరా వృత్తుల వారి అనుభవంలో ఉన్న చాకిరీ ఈనాముల గూర్చి జమీందారు గారు వ్యాజ్యాలు వేసి జయం పొందారు. సదరు భూములకు పై వృత్తుల వారికి పట్టాలు ఇవ్వాలి. అదనపు జమీందారీ రైతు భూమి శిస్తు రేటు అతరాపు రేట్లను హెచ్చుతగ్గులుగా ఉంటే ఆ రేటులు యావరేజ్ రేట్, పల్లానికి పల్లపు రేటు, మెరకకు మెరక రేటు సదరు ఈనాములకు పట్టాలు ఇవ్వటానికి నిర్ణయం చెయ్యాలి. వీరు ఎవరికి విబంధంగా చాకిరీ చేయాల్సిన బాధ్యతలే. దీతి ఈనాములు ఈనాముల కంటే ఎక్కువ పరిణామం గల భూమికి ఆ తర జమీందారీ శిస్తు రేటుతో పట్టా ఇవ్వాలి. ఈ జమీందారుకే ఈనాందారుకే ఈ విషయం ఈనాందారు చేస్తున్న అప్పీళ్లు వదులుకుంట అన్ని రకాలైనటువంటి ఈనాములకు ఇదే వర్తిస్తుంది. అయితే సర్వ దుంబాల ఈనాములు ఎలాంటి సర్వీసులో నిమిత్తం లేకుండా సర్వ హక్కులతో సర్వకాలాలు అనుభవించడానికి ఆధారములు కలవారు అట్లుగా సంపూర్ణ హక్కులతో అనుభవింప. అలాగా ఆధారాలు చూపని భూములకు పై మాదిరినే శిస్తులు కట్టుకోవాలి. ఈ పట్టాలు పూర్తి కాగానే ఇందులకు సంబంధించిన వ్యాజ్యాలు ఉపసంహరించుకో. హక్కుదారులకు తెలియకుండా
కోణాలన్నీ కూడా తీసుకొచ్చాం.
నిన్న
రెవెన్యూ వేలం వేయబడిన భూములు ఇతరులకు విక్రయించబడిన రాజాగారిని వారి బంధువుల
మా స్థలాల మీటింగ్ ఉంది. నిన్న ఒక కోర్టు వేసాడు.
వంట చేస్తున్నావా?
పేరిటన ఉద్యోగస్తుల పేరు కొట్టివేయబడి ఉంటుంది.
చేసేందుగా పొద్దున నేనంతా మీటింగ్ పెట్టుకున్నాను.
ఎవరు
మళ్ళీ ఒకడు కోర్టు వేసాడు.
వాడా?
ఒకడు ఇల్లు కూల్చేయమని.
ఇల్లు కూల్చారు.
వీళ్ళ దగ్గర ఆధార్ లేవు. కోర్టు ఏం చేసిందంటే కలెక్టర్కి ఇచ్చింది. అసలు ఇదేంటో చూడండి, అది ఇదేంటో చూడండి, కలెక్టర్కి ఇచ్చింది. రేపు వెళ్తాం రాజేంద్ర ప్రసాద్ ఎమ్మెల్యే దగ్గరికి,
రాజేంద్ర ప్రసాద్
ఎమ్మెల్యే దగ్గరికి వెళ్దాం,
వెళ్ళొచ్చావా?
వెళ్ళాలి మేమంతా.
అది దాన్ని ఎన్ఏ సుబ్రహ్మణ్యం గారి గురించి. ఎన్ఏని సుబ్రహ్మణ్యం గారు 1920లో 5వ ఫారం చదువుతూ చదువుకు స్వస్తి చెప్పి సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొ.
ఏమన్నాడంటే మా నాన్నమ్మ ఇట్లాంటి వాకిట్లో కన్నులు ఉన్నాయి చూసావా? కూల్చేస్తే చేసేసారు, వేశారు.
అప్పుడు కృష్ణా జిల్లా జస్టిస్ పార్టీకి బలవత్తరమైన శక్తినిచ్చే జిల్లా.
చచ్చినట్టు మట్టి పోసి రాతి కట్టారు. ఇప్పుడు అదేమో ముంచేస్తారు.
పెదమద్దారి జస్టిస్ పార్టీ మహాజనసభ ఒక రోజున జరుగుతుంది. ముఖ్యమంత్రి పానగల్లు రాజా తోటి మంత్రులు ఎస్ఆర్కేవి నాయుడు గారి పాత్రలో ఆ సభకు వచ్చి
అది ఫోన్ చేసిందని నేను చెప్తున్నా మాట్లాడు
కాదా దాంట్లో వాడు కాక వాడు ప్రసాదం కాదు కాక కోర్టుకి వెళ్ళారు.
ఆ రోజునే పోటీగా పెద్దమద్దారికి 2 మైళ్ళ దూరాలుగా బల్లిపర్రులో కాంగ్రెస్
వాడు ఏదో ఇంటికి
వాళ్ళు కూడా వస్తారు.
వాదుల మహాసభ జరుపుకున్నాం. ఈ సభలో ప్రధాన వక్తలు గంపలగూడెం కుమార్ రాజా,
కూడా
అందరూ అందరూ వస్తారు.
కాకుమారు లక్ష్మయ్య, కానూరి
ఎన్నేళ్ళైంది
చిన వెంకటదాసయ్య గారు ఈనాటి వరకు విద్యార్థిగా చదువు సంఖ్యలకు స్వస్తి చెప్పిన వాడై ఆనాటి సభలో సుబ్రహ్మణ్యం గారు బాగా మాట్లాడారు.
డబ్బు, కోర్టు డబ్బు అని వాళ్ళు మళ్ళీ కలెక్టర్ పంపించారు. అదేంటి అసలు మీకు ఉంది చూడండి,
తర్వాత అనేక గ్రామాల వెంట తిరిగి మేము కలిసి కాంగ్రెస్ ప్రచారం చేయి.
ఏమవుతుంది
తాతయ్య ఎవరే
1930 ఉప్పు సత్యాగ్రహంలో మహాత్ముడు నడిపిన దండయాత్రలు ఈయన ఆంధ్రుల ఏకైక ప్రతినిధి.
వెంకయ్య అని ఉండేవాడు అందరికీ కదా.
ఈయన భార్య, కుమార్తెలు, ఆయన తల్లి, సోదరీమణులు, మేనకోడళ్ళు, వాళ్ళ భర్త, ఆయన సోదరుడి సూర్యనారాయణ, ఆయన భార్య మొదలైన వీరి కుటుంబం సభ్యులంతా జైలుకు వెళ్ళారు.
ఆయన తండ్రికి పేరే అనంతం. వాళ్ళు కర్ణాటక రాజేంద్ర ప్రసాద్ వారికి ఢిల్లీలో మా నాన్న
వీరికి చేసిన జమీందారా వీరి స్వగ్రామం అంగలూరులో వీరుకున్న నివేశన స్థలం వేలం వేసి దానికి ఆ గ్రామస్తులే కొన్న.
ఇంగ్లీష్లో మాట్లాడితే
వీరు సెంటు గజం కూడా లేని
అమ్మాయి ఢిల్లీ
ఫ్యాన్
బికారులే.
వద్దు.
ఆంధ్రదేశంలో ఎంత త్యాగం చేసిన కుటుంబం మరొకటి లేదన్న అతిశయోక్తిగా ఈయన సాధు సుబ్రహ్మణ్యం గారుగా అన్వర్ధనామధేయుడు. మద్య నిషేధం ఈయన మాన ప్రాణప్రద. ఈయన కొమరవోల్లో గాంధీ ఆశ్రమాన్ని, మండవల్లో సేవాశ్రమాన్ని నిర్వహిస్తారు. ఈయన దరిద్ర నారాయణ పత్రిక స్థాపి దానికి సంపాదకుడుగా ఉన్నారు. దాన్ని సర్వోదయగా మార్చి చాలా కాలం నడిపి సర్వోదయ ప్రెస్ వారు దీన్ని నిర్వహిస్తారు. ఆంధ్ర రాష్ట్ర సంసిద్ధికి బలి అయిన త్యాగమూర్తి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు కొమరవోలు ఆశ్రమంలో వీరికి సహచరులుగా ఉన్నవారు. అలాంటి సేవామూర్తి ఎన్నేని సుబ్రహ్మణ్యం గారి ఆ మునగాల అవార్డు, నా మునగాల అవార్డును అమలు జరపడానికి వ్యవహర్తగా నేను ఒక 2-3 నెలలకు ఆ ప్రాంతం గ్రామాలన్నీ పర్యటించి శ్రమ చేసి కొంతవరకు కృతకృత్యులే.
Can read that. అయ్యో.
వారికి నా అభినందనలు, కృతజ్ఞత తెలపడం విధిగా భావిస్తూ డాక్టర్ పట్టాభి గారికి కలిగిన అసంతృప్తి. 1939లో మళ్ళీ కాకినాడలో ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ సంఘం ఎన్నికల సమావేశం జరిగి ఎలాంటి పోటీ లేకుండా ఎన్నికలు మార్పులతో జరిగి భావయ్య చౌదరి స్థానే కళా వెంకట్రావు సంయుక్త కార్యదర్శిగా ఎన్నికై వెంకట్రావు గారి స్థానే కార్యవర్గ సభ్యులు దిక్కిని వెంకటరత్నం గారు, మద్రాసు రామదాసు పంతులు గారి స్థానే గద్దే రంగయ్య నాయుడు వచ్చి ఆ సంవత్సరం జిల్లా బోర్డు ఎన్నికలు వచ్చాయి. రాష్ట్ర కార్యసంఘమే జిల్లా బోర్డు సభ్యులకు జిల్లా కాంగ్రెస్ కమిటీకి సిఫార్సులపై దరఖాస్తుదారులు నియమించడం జరిగింది. జిల్లా బోర్డు సభ్యుల ఎన్నికైన తరువాత కార్యదర్శులో ఒకరు జిల్లాకు వెళ్ళి ఎన్నికైన జిల్లా బోర్డు సభ్యుల అభిప్రాయం అధ్యక్షత ఉపాధ్యక్షులకు తెలుసుకొని ఒక నివేదిక తయారు చేసి కార్యసంఘం పరిశీలనార్థం ఉంచేవారు. ఆ నివేదికలోని విషయాల గురించి చర్చ జరిగిన తరువాత ఎక్కువ మంది అభిప్రాయానుసారం అభ్యర్థులు నిర్ణయించబడేవారు. గుంటూరు, నెల్లూరు మున్సిపల్ అధ్యక్షుల ఎన్నిక అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని మేం కార్యదర్శులం ముగ్గురం ఈసారి ఎక్కువ మంది అభిప్రాయ ప్రకారమే నిర్ణయాలు చేయడం ధర్మమని భావి. అఖిల భారత రాజకీయ కార్యకలాపాలలో నిర్మగ్నుడై కారణం చేత పట్టాభి గారు ఎక్కువ సమావేశాలకు రాలేక గుంటూరు, కర్నూలు, అనంతపురం, కడప, చిత్తూరు నిర్ణయాలను కోటిరెడ్డి గారి అధ్యక్షతన మేము నిర్వహించి కడపలో శ్రీమతి రామసుబ్బమ్మ గారిని, అనంతపురంలో రాయప్ప గారిని షెడ్యూల్ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అధ్యక్షులుగా నిర్ణయించడం కాంగ్రెస్ కమిటీకి గౌరవమైంది. కర్నూలులో బివి సుబ్బారెడ్డి, చిత్తూరుకు టిఎన్ రామకృష్ణారెడ్డి, గుంటూరు కల్లూరి చంద్రమౌళి గారు నిర్ణయింపబడి ఉపాధ్యక్షులుగా కడప పంజం పట్టాభిరెడ్డి, అనంతపురం జి వెంకటరెడ్డి, కర్నూలు లక్ష్మారెడ్డి, చిత్తూరు సుదర్శన వర్మ, గుంటూరు అవుతురామిరెడ్డి నిర్ణయం. తూగోజీ పళ్ళం రాజు గారు అధ్యక్షులు, ఉపాధ్యక్షులు అరుమిల్లి వెంకటరత్న. టూగో నిర్ణయాలు పట్టాభిగారి ఆధ్వర్యంలోనే జరగడం, అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నిక కావటం. అప్పుడు శ్రీకాకుళం, విశాఖ ఒకే జిల్లాగా ఉండే. విశాఖకు పిఎల్ఎన్ రాజు గారు, పొట్లూరి స్వామి బాబు ఉపాధ్యక్షులుగా, పశ్చిమకి డాక్టర్ ముల్పూరి రంగయ్య అధ్యక్షుడు, శ్రీ తటవర్తి కృష్ణమూర్తి ఉపాధ్యక్షుడుగా, నెల్లూరు వంగళం కోదండరామరెడ్డి అధ్యక్షుడు, ఎన్ చెంచు రామానాయుడు ఉపాధ్యక్షుడుగా నిర్ణయించారు. కానీ ఈ నిర్ణయాల్లో అధ్యక్షుడు పట్టాభి గారు, కార్యదర్శులం మేము ఏకాభిప్రాయానికి రాలేకపోయి ఈ జిల్లాలకు ముందుగా విచారణకు వెళ్ళి వారిని ఎలా నేను కావడం చేత నా రిపోర్టును సమర్థిస్తుకుంటూ పట్టాభి గారి వాదనను నేను వ్యతిరేకించాల్సిన పరిస్థితి. కార్యవర్గ సంఘంలో ఓటింగ్ సందర్భాల్లో నేను పట్టుదలగా ఉన్నాను. నా సూచనలు మిగతా అభ్యుల్లో చాలామంది బలపడి ఈ సందర్భంలో పట్టాభి గారు ఎలాంటి వ్యతిరేక అభిప్రాయం వెల్లడించకపోయినా నాపై కొంత అసంతృప్తి ఏర్పరచుకున్నారేమో అని ఆ తర్వాత పరిణామాల వల్ల తెలిసింది. నెల్లూరు అధ్యక్షుడి ఎన్నిక పట్టాభిగారికి చాలా అసంతృప్తి కలగజే. నెల్లూరు కార్యవర్గ సమావేశం అయిన తర్వాత ఆయన నార్లా వెళ్ళారు. నార్లా నుంచి ఆయన తిరిగి వచ్చాక బందర్లో నేను వారింట్లో కలుసుకున్నప్పుడు బ్రహ్మయ్య గారు, నేను రాజీనామా ఇవ్వాలనుకుంటున్నా, నా కార్యదర్శులే నా మాటకు విలువ ఇవ్వటం, ఇక నేను దేనికి అని బాధగా మాట్లాడు. నేను ఏదో విధంగా సంభాషణ ముగించుకొని ఊళ్ళోనే ఉండి 3 రోజుల వరకు వారి కనప తర్వాత 4వ రోజున వారి ఆఫీసులో కలుసుకున్నప్పుడు ఈ 3 రోజులు ఊరికి వెళ్ళారా ఏమిట, ఊళ్ళోనే ఉన్న ఆఫీస్ కాగితాన్ని నేను తెప్పించుకు చూస్తున్నా, మొన్నటి మీ సంభాషణ వల్ల మీకు కష్టం కలిగినట్టు తెలుసుకొని చాలా విచారించారు. మేము ఈ విధంగా వ్యవహరించడానికి కారణాలన్నీ సవివరంగా చెప్పి, సరే ఇందులో మీ స్వార్థమే ఉంది, దీనిలో మీ తప్పేం లేదు అని సమర్థనగా మాట్లాడి అంతటితో విషయం ముగించే తప్ప మొదటి నుంచి స్వతంత్రంగా ఆలోచించడానికి ఆ విధంగా వ్యవహరించాలి మమ్ము ప్రోత్సహించింది పట్టాభి గారు. అందుకు పట్టాభి గారికి మేము ఎప్పుడూ కృతజ్ఞ. ఆంధ్ర రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు ఆదర్శప్రాయంగా ఉండటానికి జిల్లా బోర్డులలో ఒక మహిళామణిని, ఒక షెడ్యూల్ కులానికి చెందిన వ్యక్తిని, ఒక మహమ్మదీయుని అధ్యక్షురాలుగా నిర్ణయించడం ఉచితమని పట్టాభి గారు నేను అనుకున్నా. అనంతపురిలో రాయప్ప గారిని షెడ్యూల్ కాస్ట్ ఇచ్చి అలాగే జిల్లా బోర్డు అధ్యక్షులుగా నియమించారు. ఆ కార్యవర్గ సమావేశానికి పట్టాభి గారు వెళ్ళాల ఉపాధ్యక్షులు కోటిరెడ్డి గారు అధ్యక్షత వహించారు. పలుకుబడి వల్ల కమ్మ రెడ్డి అభ్యర్థులకు వ్యతిరేకంగా ఈ నిర్ణయం చేశాం. అందుకు కల్లూరు సుబ్బారావు గారు, మా కార్యదర్శిలో ఒకరైన సంజీవరెడ్డి గారు హెచ్చుగా శ్రమ చేసి సహకరించారు. కడప జిల్లా బోర్డు అధ్యక్షత బాలనారాయణ రెడ్డి బిఏ, చిదానందం బిఏ, పట్టాభిరెడ్డి, రామసుబ్బమ్మ గారు అధ్యక్షులు పట్టాభి గారు హాజరు కానందున కోటిరెడ్డి గారు అధ్యక్షత వహించాల్సి వచ్చింది. ఆయన భార్య రామసుబ్బమ్మ గారు అభ్యర్థి అవటం చేత ఆ సమావేశానికి ఆయన అధ్యక్షత వహించి, ఆర్బి రామకృష్ణరాజు గారు అధ్యక్షత వహించి అభ్యర్థులందరిలో ఎక్కువ ఓట్లు రామసుబ్బమ్మ గారికే వచ్చి ఆవిడను అధ్యక్షురాలుగా ఉంచడానికి కార్యవర్గ సంఘం నిర్ణయించి, ఈవిడ కాక పై ముగ్గురు అభ్యర్థులు ఎవరైనా ఒకరు ఉపాధ్యక్షులుగా ఉంటే బాగుంటుందని మేమనుకో, వాళ్ళెవరూ ఒప్పుకోలే. అందుకే నేను రామసుబ్బమ్మ గారితో అధ్యక్షుడైతే పురుషులు ఉపాధ్యక్షులుగా ఉండటానికి అంగీకరించడం లేదు. కోటిరెడ్డి గారి జిల్లా బోర్డు సభ్యుడిగా ఉంటే ఆయన్నైనా ఉపాధ్యక్షుడిగా ఉంచేవారు. ఇక ఇప్పటి కర్తవ్యం మీరు ఉపాధ్యక్ష పదవి అంగీకరించడంగా కనపడుతోంది. మీ అభిప్రాయం స్త్రీలు అధ్యక్షులైతే పురుషులు ఉపాధ్యక్షులుగా ఉండటానికి అంగీకరించడం, ఒక పురుషుడు అధ్యక్షుడైతే నేనెందుకు ఉపాధ్యక్షులుగా ఉంటా? కోటిరెడ్డి గారు అధ్యక్షుడైనా నేను ఉపాధ్యక్షులుగా ఉండను అని ఆవిడగా అయితే నవ్వుతూ, మీరు అధ్యక్షుడైతే కోటిరెడ్డి గారు ఉపాధ్యక్షుడిగా ఉంటారా అన్న సంతోషంతో అంగీకరిస్తారని ఆమెతో. తర్వాత కోటిరెడ్డి గారిని సమావేశానికి పిలిచి జరిగిందంతా చెప్పి రామసుబ్బమ్మ గారి సమాధానం యథాతథంగా చెప్పి ఆయన నవ్వుకుంటూ, రామసుబ్బమ్మ చెప్పింది సత్యం, నేను అధ్యక్షుడైతే ఆమె ఉపాధ్యక్షుడిగా అంగీకరించే ఘటంగా, ఆవిడ అధ్యక్షురాలైతే నేను ఉపాధ్యక్షుడిగా ఉండటం ఏమీ అభ్యంతరం లేదబ్బా అన్న. వారి ఒంటరితో ఐక్యత సభిప్రాయానికి ప్రభుదార్యానికి అనేక నిదర్శనలో ఇదొక. రామసుబ్బమ్మ గారిని అధ్యక్షులుగా ప్రకటించాం. గుంటూరు సమావేశంలో పట్టాభిగారిని ఉపాధ్యక్షులకు, పట్టాభిరెడ్డిని ఉపాధ్యక్షులుగా వారి ఆమోదాన్ని పొంది ఎన్నికలు ఏకగ్రీవంగా గౌరవప్రదంగా జరిగాయి.